ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75 వసంతాల పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా కూడా ఆయన జన్మదిన వేడుకలను ఎంతో ఆనందంతో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో, జిల్లాలో కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఈ దేశంలో రాజకీయ, సామాజిక, ఆర్థిక అన్ని విషయాల్లో కూడా, పరిపాలన మొదలగు అన్ని విషయాల్లో కూడా సమూలమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగినాయి. దాని ఫలితంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, మరి ఆనాడు మన ఎన్టీ రామారావు గారు కానీ, ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రులుగా పనిచేసి ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, ఎంతో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టి నీటిపారుదల రంగం కానీ, విద్యుత్ రంగం కానీ, రోడ్లు కానీ, లేకపోతే పెన్షన్లు, సబ్సిడీ లోన్లు, స్వచ్ఛమైనటువంటి ఒడిదుడుకులైనటువంటి పరిపాలన, పెట్టుబడులు, ఉపాధి, పరిశ్రమలు, నిరుద్యోగులకు మరి అన్ని విధాలుగా తోడ్పాటు, విదేశీ విద్య, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అన్ని రకాలైనటువంటి విషయాల్లో కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి కనపడతా ఉంది. ఎప్పుడో నిలిచిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, రాజధాని కానీ, లేకపోతే రాయలసీమకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, రైతులకు సబ్సిడీలు కానీ అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో సమకూరుతున్నాయి. మరి ఈ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరిపైన ఉంది. ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే ఇంకా 4 సంవత్సరాల పైన టైం ఉంది. ఇప్పటికే చాలా వరకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినారు. ఇంకా కొన్ని హామీలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని దీవించి ఆయనకు బాసటగా నిలబడి ఆయన నిండు నూరేళ్ళు ఆయుష్, ఆరోగ్యంతో, అధికారంతో ఈ దేశంలో ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాల్లో మరి ఆయన నాయకత్వం ఇంకా బలపడాలని చెప్పి అందరూ కూడా అందుకు కృషి చేస్తామని చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి ఆయన కుటుంబ సభ్యులకు, కార్యకర్తలందరికీ కూడా చంద్రబాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం.
జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం.